Bigg Boss Telugu season తొమ్మిదిలో మరోసారి డ్రామాటిక్ ఎలిమినేషన్ తో ప్రేక్షకులను కదిలించింది. ఈసారి హౌస్ నుంచి బయటకెళ్ళింది wild card entry contestant Duvvada Madhuri. November రెండవ తేదీ ఆదివారం నామినేషన్ లో డేంజర్ జోన్ లో మాధురి, గౌరవ్ పేర్లు వచ్చాయి. ఇద్దరిని బిగ్ బాస్ ప్రత్యేకంగా ఒక కారులో తీసుకెళ్లి ఒకరిని నేరుగా ఎలిమినేట్ చేయగా మరొకరిని మళ్లీ హౌస్ లోకి పంపించారు. ఈ సస్పెన్స్ మూమెంట్ లో గౌరవ్ తిరిగి హౌస్ లోకి అడుగు పెట్టగా మాధురి ఎలిమినేట్ అయ్యి షోకు గుడ్ బై చెప్పింది. స్టేజ్ పైకి వచ్చిన మాధురిని హోస్ట్ నాగార్జున ఇది ఎక్స్పెక్ట్ చేశావా అని అడగగా ఆమె చిరునవ్వుతో వచ్చేద్దాం అనుకున్నా, మా ఆయన బర్త్డే నవంబర్ నాలుగున ఉంది కాబట్టి బయటకు రావడం కరెక్ట్ అనిపించింది అంటూ సరదాగా సమాధానం ఇచ్చింది. ఆ తర్వాత నాగార్జున మాధురికి ఒక ఆసక్తికరమైన టాస్క్ ఇచ్చారు. మూడు రోజ్ ఫ్లవర్స్ మరియు మూడు ముళ్లను హౌస్ లోని సభ్యులకు ఇవ్వాలని. మాధురి మొదటి రోజును Thanuja కు ఇచ్చి, Thanuja బంగారం లాంటి అమ్మాయి, ఎలాంటి మాస్క్ లేకుండా నిజాయితీగా ఆడుతుంది, బయటకు అలా కనిపించినా చాలా స్వీట్ గా ఉంటుంది అంటూ ప్రశంసల వర్షం కురిపించింది. రెండో రోజు కళ్యాణ్కు ఇచ్చి అతను చాలా మంచి మనసున్నవాడు అని చెప్పింది. మూడో రోజును డీమాన్ పవన్ కి ఇస్తూ అతను చాలా స్ట్రాంగ్ బలమైన ప్లేయర్ అని అభినందించింది. ముళ్ళ విషయానికి రాగానే మాధురి తన ఫైర్ స్వభావాన్ని మళ్లీ చూపించింది. మొదటి ముళ్లను భరణికి ఇస్తూ ఇంకా సేఫ్ గా ఆడుతున్నావు, నీ మాస్క్ తీయాల్సిన సమయం వచ్చింది అని సూటిగా వ్యాఖ్యానించింది. రెండో ముళ్ళు దివ్యాకి ఇస్తూ ఇదే పరిస్థితి నీది కూడా, మాస్క్ వేసుకొని ఆడకూడదు అంటూ కౌంటర్ ఇచ్చింది. ఇలా వెళ్తూ వెళ్తూ మాధురి తన స్టైల్లో ముళ్ళ రోజాలతో హౌస్ మేట్స్ కి మాస్ ర్యాగింగ్ ఇచ్చి వెళ్లిపోయింది. భరణిపై చేసిన వ్యాఖ్యలు మాత్రం హౌస్ లో పెద్ద చర్చకు దారితీశాయి. మాధురి భరణి హౌస్ లో ఉండే అర్హతే లేదనిపిస్తుంది అంటూ బహిరంగంగా వ్యాఖ్యానించడం అందరినీ షాక్ కి గురి చేసింది. ఆమె చెప్పిన పాయింట్స్ ను హౌస్ మేట్స్ గమనించి తమ ఆట తీరు మార్చుకోవడం మంచిదని ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. నాగార్జున కూడా గత ఎపిసోడ్ లో భరణికి సేఫ్ గా ఆడటం మానే అంటూ క్లాస్ తీసుకున్నారు. కానీ భరణి మాత్రం ఇంకా Thanuja దివ్య మధ్య ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లోనే ఉన్నాడు. మాధురి ఎలిమినేషన్ Thanuja కు ఓ విధంగా ప్లస్ పాయింట్ అయినప్పటికీ మరోవైపు మైనస్ గా మారింది. ఎందుకంటే మాధురి ఆమెకు సపోర్ట్ గా సానుభూతిగా ఉండేది. నేను వెళ్తున్నా, నువ్వు అలగకు అంటూ Thanuja ను కౌగిలించుకున్న మాధురి ఆ క్షణంలో కాస్త ఎమోషనల్ గా కనిపించింది. తన బిగ్ బాస్ జర్నీని చూసుకున్న తర్వాత మాధురి సంతోషంగా ఉందని చెప్పింది. నేను ఎలా ఉంటానో, ఎలా ఆడాను నాకు ఎలాంటి పశ్చాత్తాపం లేదు అంటూ ఆత్మవిశ్వాసంగా ముగించింది. మాధురి వెళ్లిపోవడంతో బిగ్ బాస్ హౌస్ లో మరో కొత్త డైనమిక్ మొదలైంది. రోజాలు, ముళ్ళు మరియు తన స్ట్రైట్ టాక్ తో మాధురి ఈ వారం ఎపిసోడ్ ను పూర్తిగా తనదైన ముద్ర వేసి ముగించింది.